అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ముందుగా నేను శాపగ్రస్తుడైన శైతాను బారి నుండి అల్లా యొక్క శరణు వేడుకుంటున్నాను. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, మనం ఈ వీడియోలో ఆవులింత మంచిదా కాదా అన్న యొక్క విషయం గురించి తెలుసుకుందాం ఇన్షాల్లా. ముందుగా మనకు సర్వసాధారణంగా ఆవలింతలు అనేది వస్తూ ఉంటాయి. అసలు ఈ యొక్క ఆవలింతలు ఎందుకు వస్తాయి, ఎవరి తరపు నుండి వస్తుంది, ఈ యొక్క ఆవలింత అనేది మంచిదా కాదా అన్న యొక్క విషయం గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక చక్కటి హదీస్ ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. హజరత్ అబూ హురైరా రజీ అల్లా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఈ యొక్క ఆవులింత అనేది శైతాన్ తరపు నుండి వస్తుందని, కనుక మీలో ఎవరికైనా ఆవులింత అనేది వస్తే వీలైనంత వరకు దానిని ఆపుకునే ప్రయత్నం చేయాలని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఈ యొక్క ఆవులింత అనేది శైతాన్ తరపు నుండి వస్తుంది. అంటే మనిషి విలువైన ఆహారాన్ని హద్దుమీరి తినడం వలన హద్దుమీరి తినడం వలన ఉదర భారంతో మనిషి ఆవులిస్తాడు. అంటే ఇక్కడ హద్దు మీరి తినడాన్ని శైతాన్ చేష్టగా వర్ణించడం జరిగింది. ఆవులింత అవసరాన్ని బట్టి ఆహారాన్ని తినకుండా అవసరాన్ని మించి ఆహారాన్ని తినడాన్ని సూచిస్తుంది. ఆవులింతను ఆపడం అంటే ఆవులింతకు కారణమయ్యే పనులను ఆపుకోవాలని అర్థం. అంటే మితిమీరి తినడం మరియు అతిగా విశ్రాంతికి అలవాటు పడడం ఇలాంటివన్నమాట. కాబట్టి వీలైనంత వరకు ఆవలింతను ఆపుకునే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఆవలింత అనేది ఆగకపోతే ఆ సమయంలో శైతాన్ తన యొక్క ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. శైతాన్ యొక్క ఆశయం నెరవేరకుండా అతడు మనిషి యొక్క నోట్లో దూరి ముఖాన్ని చెడగొట్టనీయకుండా మనం ఎప్పుడైతే ఆవులింత అనేది వస్తుందో అప్పుడు నోటి మీద చెయ్యి పెట్టుకోవాలని తెలియజేయడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఆవులింత అనేది వస్తుందో అప్పుడు నోటి మీద చెయ్యి పెట్టుకొని ఆవలించాలి. లేదా లేకుంటే ఈ యొక్క శైతాన్ అనేవాడు మనిషి యొక్క నోట్లో దూరి మనిషి యొక్క ముఖాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తాడు సోదరులారా. కాబట్టి అల్లా సుబ్హాను తాలా మనల్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలను అనుసరించే సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు.